ఎవరికైనా జాతకంలో బుధుడు బలంగా ఉంటే అతను మహా తెలివైన వాడు, వ్యాపారంలో వృద్ధి చెందుతాడు, చదువులో వృద్ధి చెందుతాడు, తెలివితేటలు బాగా ఉంటాయి, సంఘంలో మంచి పలుకుబడి ఉంటుంది, మంచిగా సౌమ్యంగా మాట్లాడతాడు. అలాగే బుధగ్రహం కనుక బలహీనంగా ఉంటే లేక పాపగ్రహాలతో కలిసి ఉన్న పాపుడవుతాడు. నీచలో ఉన్నా కూడా బుధగ్రహం బలహీనమవుతుంది. ఆ బలహీనత చెందడం వల్ల బుధుడు బుద్ధికారకుడు కాబట్టి బుద్ధి సరిగ్గా పనిచేయదు. దానివల్ల అతను చేసే వృత్తి వ్యాపారాల్లో కూడా వృద్ధి చెందలేడు, అన్ని విధాలుగా నష్టపోతుంటాడు. అలాగే బుధుడికి నరాలకు సంబంధించిన వ్యాధులు ఉంటాయి కాబట్టి నరాలకు సంబంధించిన వ్యాధులతో ఇబ్బంది పడుతుంటారు. స్పాండిలైటిస్ కానీ, నడుము నొప్పి కానీ, అలాగే బ్రెయిన్కి సంబంధించిన తలనొప్పుల వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటి వారంతా కూడా ముఖ్యంగా ఈ బుధుడు ఇంకా కారకత్వాలు ఏంటంటే కమ్యూనికేషన్స్, మీడియా అదే ఉంటుంది. అలాగే మేనమామలు, అన్నదం థర్డ్ హౌస్కి సంబంధించింది కాబట్టి బుధుడు ధైర్యాన్ని కూడా కొంత కారకుడు అవుతాడు. బుధుడు బలంగా ఉంటే తెలివితేటలతో ధైర్యంగా ముందుకు సాగుతారు. బుధుడు బలహీనంగా ఉంటే ధైర్యం అంటూ ఉండదు జీవితంలో, చాలా ఇబ్బందుల పాలు అవుతుంటారు. దీనికి కారణంగా వీరు చేయాల్సిన బుధగ్రహం ముఖ్యంగా ఏదైనా కమ్యూనికేషన్స్కు, మీడియాకు, టెలికమ్యూనికేషన్స్కు కారకత్వం వహిస్తాడు. కాబట్టి బుధగ్రహం బలహీనంగా ఉంటే అతను సరిగా అవతల వాళ్లకు కమ్యూనికేట్ చేయలేడు అనమాట. ఏ విషయాన్ని కూడా తన ప్రజెంటేషన్ చేయడంలో చాలా బలహీన, ప్రాపర్గా రిప్లై ఇవ్వలేడని. ఇక వీరు బుధగ్రహం కనుక బలంగా ఉంటే వీరు వ్యాపారంలో చాలా బాగా వృద్ధి చెందుతారు. వ్యాపార దిగ్గజాలుగా పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. తెలివితేటలు బుధగ్రహం బలంగా ఉండే వాళ్ళలో ఐన్స్టీన్ కూడా ఒకడే. మిథున లగ్నం వాడే ఐన్స్టీన్ కూడా మంచి రీసెర్చ్, తెలివితేటలు, డీప్ నాలెడ్జ్తో ఉంటారు. అలాగే బుధుడు బలహీనంగా ఉంటే వారు ఏ రకంగా కూడా వృద్ధి కాలేరు, చదువులో కూడా వెనుకబడతారు, భయం అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ బుధగ్రహము కుజ, రాహు, కేతువులతో కలవడం కానీ, గురు గ్రహంతో కలిసినా కూడా గురువు కూడా శత్రువే అవుతాడు. కాబట్టి కొంత ఇబ్బందికర పరిస్థితులే వారి జీవితంలో ఉంటుంది. వారి ఆలోచన విధానం సరిగా ఉండదు, ఇబ్బందుల పాలు అవుతూ ఉంటారు వీరు. అయితే ఎవరికైనా సరే అందరికీ జాతకాలను గుర్తించడం రాదు కదా. బుధగ్రహం బలహీనంగా ఉందని తెలుసుకోవడానికి జాతకంలో బలహీనంగా ఉందని దానికి లక్షణాలు ఏముంటాయంటే ఆ వ్యక్తి లోపల నరాల బలహీనత ఉంటుంది, బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఉంటుంది, విద్యలో సరిగ్గా రాణించరు, తెలివితేటలు తక్కువగా ఉంటాయి, భయం అనేది ఉంటుంది. అలాగే లైంగికమైన వ్యాధులు కూడా ఉంటాయి వీరికి.
ముఖ్యంగా బుధగ్రహం నరాలకు సంబంధించింది ఉంటుంది కాబట్టి మైగ్రేన్ హెడేక్ కానీ తలనొప్పి కానీ చాలా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుంది. వీరికి నరాల బలహీనత వల్ల ఇబ్బందులు పడుతుంటారు, బలహీనంగా ఉంటారు, ఎప్పుడూ తొందరగా అలసిపోతారు, ఏ పని కూడా చాలా చేయలేకపోతారు. అందువల్ల వీరికి అన్ని రకాలుగా సమస్యలు ఉంటాయని కాబట్టి ఈ లక్షణాలు ఉండే వారందరినీ కూడా బుధగ్రహం బలహీనంగా అవుతవచ్చు. ఇలాంటి వారంతా కూడా బుధగ్రహానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవడం వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది. వీరు ముఖ్యంగా సోదరులతోని అలాగే మేనమామలతోని అత్తగారితో సంబంధాలు సత్సంబాలు ఉండవు. అత్తగారితో శత్రుత్వం పెట్టుకుంటారు. ఇదే కాకుండా సంఘంలో కూడా వీరు చాలా రకాలుగా సౌమ్యమైన సంబంధాలు, సహకారం ఇతరులతో ఉండదు. కొద్దిగా వీరు లోభిత్వాన్ని ఈ బుధగ్రహం బలహీనంగా ఉండడం చేత నరాల జబ్బులు రావడమే కాకుండా వీరికి స్కిన్ డిసీజ్ కూడా ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీటన్నిటికీ ముఖ్యంగా రెమెడీ ఏంటంటే బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడము, అలాగే బుధగ్రహానికి సంబంధించిన అనుగ్రహ స్తోత్రాన్ని ప్రియంగు గుళికా శామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యం గుణభేదం బుధం ప్రణవం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడము, అలాగే విష్ణు సహస్రనామం మొత్తం పారాయణ చేయలేకపోతే కనీసం బుధవారం అన్న చేసుకోవడము, బుధవారం రోజు గణపతిని ఆరాధించడము గరికతో, ఇలా చేయడం ద్వారా వీరికి బుధగ్రహ దోషాలు తొలగుతాయి జీవితంలో. ముఖ్యంగా ఓం గం ఐం గణపతి అనే స్తోత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపం చేసుకోవడం ద్వారా వీరి యొక్క జ్ఞాపకశక్తి కూడా పెరుగుతుంది, వీరు ధైర్యం పెరుగుతుంది. దానివల్ల వీరు జీవితంలో చేసే పనులు ధైర్యంగా ముందుకు ఎదగలుగుతారు, వ్యాపారంలో వృద్ధి చెందగలుగుతారు, విద్యలో ముందంజ వేయగలుగుతారు. ఇవన్నీ ఈ రకంగా వీరు విష్ణు సహస్రనామ పారాయణంతో పాటు ఈ స్తోత్రాల జపం చేసుకోవడం ద్వారా, అలాగే అప్పుడప్పుడు మీరు పెసలు కిలోంబావు పెసలను దానంగా బ్రాహ్మణులకు ఇస్తూ ఉండాలి. అలాగే కుక్కలకు చపాతీలు వేయడము లాంటివి కూడా చేస్తుండాలి. శుభమస్తు.